On behalf of A B P Desam, it is my honor and privilege to welcome you all to this extraordinary gathering.
Technology advancement అయిన తర్వాత స్కిల్ ఎడ్యుకేషన్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న కరికులంలో కూడా చాలా చేంజెస్ చేయాల్సిన అవసరం వస్తుంది. మనం రీసెంట్గా చూసాం, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కాన్ఫ్లిక్ట్లో ఎలా అయితే వార్ఫేర్ జరిగిందో ల్యాండ్లో, at the same time cyber స్పేస్లో కూడా ఒక వార్ఫేర్ లాంటిది జరిగింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కోర్సెస్కి సంబంధించి స్టూడెంట్స్ ప్రస్తుతం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఇలాంటి కోర్సెస్లోకి వెళ్ళాలంటే ఎలాంటి స్కిల్స్ని మెరుగుపరుచుకోవాలి, వాళ్ళు డిగ్రీ తర్వాత కావచ్చు, బీటెక్ తర్వాత కావచ్చు, ఎలాంటి కోర్సెస్ని వాళ్ళు ఎక్కువగా ట్రైన్ చేయాల్సి ఉంటుంది మనకు చెప్పడానికి ABP దేశం ఒక స్కిల్ education conclave నిర్వహించింది. అందులో ప్రసాద్ పాటిబండ్ల గారు పాల్గొన్నారు. ఆయన డైరెక్టర్, సైబర్ ఎక్స్పర్ట్ అయినా ఆయనతో మాట్లాడుతూ, సార్ రీసెంట్గా చూసాం మనం ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కాన్ఫ్లిక్ట్ అయినప్పుడు సైబర్ వార్ అన్నారు. సో ఇలాంటి సైబర్ వార్కి మనకి ఆర్మీ అంటే సైనికులను తయారు చేస్తున్నారు, ఎస్ఎస్బి ఉంది, తర్వాత ఎన్డీఏ ఉంది, ఇలాంటివి ఉంది. సైబర్ వార్కి సైనికులను తయారు చేయాలంటే ఎలాంటి కోర్సెస్ నేర్చుకోవాలి?
ఆ, ముందుగా ABP దేశానికి నా ఆ, శుభాకాంక్షలు అండి, ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు. సో సై పర్టికులర్గా మనకి పా- ఇండియా పాకిస్తాన్, మీరు కరెక్ట్గా చెప్పినట్లు ఇండియా పాకిస్తాన్ ఈ వార్ఫేర్ తర్వాత సైబర్ వార్ఫేర్, సైబర్ కమాండోస్ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా బాగా తెలిసింది. దీనికి ఏం చేయాలి? నేను సైబర్ కమాండ్ అవ్వాలంటే ఎలా, నేను సైబర్ వార్ నేను ఒక వార్ఫేర్లో ఒక ఒక యోధుడిని అవ్వాలంటే ఎలా చేయాలంటే దానికి ఒకటే విధానం అండి. మనం చదివినటువంటి చదువుతో పాటు కొన్ని సర్టిఫికేట్లు చేయాల్సి వస్తుంది. అలాంటి వాటిలో సర్టిఫైడ్ ఎథికల్ హ్యాకర్ అని సిహెచ్ కోర్స్ అంటాము, అలాగే సిహెచ్ఎఫ్ఐ అంటాం, certified ethical hacker and forensic investigator అని, అలాగే కొన్ని సిఎస్ఎస్పి అని, ఇలాంటి కొన్ని పర్టికులర్ కోర్సెస్ చేయడం ద్వారా వాళ్ళు పర్టికులర్గా సైనిక సైబర్ యోధుడిగా తయారవడానికి ఒక ఒక మౌ ఒక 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 ప్రారంభ దశకి చేరుకుంటారండి. ఇలాంటి సర్టిఫికేషన్ చేయాలి. వాటితో పాటు పర్టికులర్గా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే రే- మనకి బ్యాటిల్ ఫీల్డ్లో ఎలా రియల్గా మనకు ట్రైనింగ్ ఎలా చేస్తారో ఒక సైనికుడు, అలాగే సైబర్ వార్ఫేర్ లాంటి ఒక యుద్ధం చేయాలంటే సైబర్ రేంజ్ అంటే ఒక వర్చువల్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అంటే మన వెబ్సైట్ని హ్యాక్ చేస్తే మనం దాన్ని ఎలా మనం ఆపాలి, మన యొక్క ఈమెయిల్ని వాళ్ళు ఆపితే మనం ఎలా చేయాలి, మన ఈమెయిల్తో మన ఒక మన మన డేటాబేస్ని వాళ్ళు మన దాని మీద బ్లాక్ చేస్తే మనం దాన్ని ఎలా తీయాలి, మన ఫైనాన్షియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మీద వాళ్ళు చేసి వాటిని బ్లాక్ చేస్తే మన పేటిఎమ్స్ కానివ్వండి, గూగుల్ పేస్ లాంటి వాటిని ఆపితే మనం ఎలా కౌంటర్ చేయాలి. ఇలాంటి అంటే కౌంటరింగ్ అనే దాన్ని మొత్తాన్ని బ్లూ టీమింగ్ అప్రోచ్ ద్వారా మనం ఆపుతామండి. అలాగే రెడ్ టీమింగ్ అంటే ఏం చేస్తామంటే మనం వాళ్ళని మనం హ్యాక్ చేసే ముందే మనమే వాళ్ళ మీదకి వెళ్ళిపోయి వాళ్ళ సిస్టమ్స్ కూడా హ్యాక్ చేస్తామండి. అది అఫెన్సివ్ సిస్టమ్ అంటాం. ఎక్కువగా మన ఇండియా ఎప్పుడు డిఫెన్సివ్ ఉంటుంది. కొన్ని ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అఫెన్సివ్లో కూడా రెడ్ టీమ్ అనే ఒక అప్రోచ్ ద్వారా వాళ్ళ వెబ్సైట్ని, వాళ్ళ సర్వర్ని, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని కూడా హ్యాక్ చేసేటువంటి అఫెన్సివ్ మెథడ్స్ కూడా నేర్చుకోవడం అనేది జరుగుతుందండి. దీంట్లో మనకి టెక్నికల్ టెక్నాలజీతో పాటు కొన్ని సర్టిఫికేషన్లు, కొంత ట్రైనింగ్ కూడా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ చేయగలిగితే సైబర్ రేంజ్ లాంటి ప్లాట్ఫామ్స్, అలాగే వీటికి పర్టికులర్ ట్రైనింగ్ లేకపోయినా కూడా మన ఇంట్లో ఉన్నటువంటి కంప్యూటర్లో కొన్ని టూల్స్ వాడుకొని, లైక్ కాలీ లినక్స్ లాంటి ప్లాట్ఫామ్స్ని వాడుకొని మనం కూడా మన ఒక మనం సొంతగా ఏకలవ్యుడు లాంటి ఒక యోధుడిగా అవ్వటానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయండి.
అంటే చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఇప్పుడు కొంతమంది ఐఐటీలో ఇంత ప్యాకేజ్తో జాబులు తెచ్చుకున్నారని చెప్తూ ఉంటారు. At the same time cyber technology cyber security అనేది కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. అండ్ శాలరీస్ ప్యాకేజెస్ కూడా అంతే మంచిగా కూడా కనిపిస్తున్నాయి.
అవును,
సో ఎడ్యుకేషన్లో ఆ టైంలోనే ఈ చిల్డ్రన్ని కానీ మన స్టూడెంట్స్ని కానీ అటువైపు మోటివేట్ చేయడానికి కరికులంలో ఏమన్నా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా అండి. ఈరోజు ప్రతిదానికి కూడా డిజిటల్ టెక్నాలజీతోనే పాఠాలు పాఠాలు బోధిస్తున్నారు. అంటే టెక్నాలజీ ఉందంటే ఆటోమేటిక్గా దానికి ఒక సేఫ్టీ సెక్యూరిటీ అనేది ఒక లేయర్ ఎప్పుడూ ఉంటుందండి. సో దాంట్లో మనం ఎప్పుడైతే కంప్యూటర్ పాఠాలు చెప్తున్నామో కంప్యూటర్ సేఫ్టీ పాఠాలు చెప్పాలి, తర్వాత డేటా ప్రైవసీ లాంటి పాఠాలు చెప్పాలి, తర్వాత సెక్యూరిటీ పాఠాలు చెప్పాలి. సో సెక్యూరిటీ ఎలా చెక్ చేసుకుంటాము, మన కంప్యూటర్ని ఎలా నీట్గా ఉంచుకుంటాము, దాంట్లో వైరసెస్ వస్తే ఎలా మనము ఎదుర్కోవాలి, మన ఇంటర్నెట్ ఆగిపోతే మన ఇంటర్నెట్లో మాల్వేర్స్ వస్తే వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా డిటెక్ట్ చేయాలి, ఎలా వాటిని డిఫెండ్ చేయాలి, ఒకవేళ మాల్వేర్ నా దాంట్లో ఉంటే దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, దాని కోడ్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా రివర్స్ ఇంజనీరింగ్ చేస్తాం, మాల్వేర్ అనాలిసిస్ ఎలా చేస్తాం, ఇలాంటివన్నీ చిన్న చిన్న ఒక పజిల్ గేమ్ లాగా స్కూలింగ్ నుంచి తర్వాత ఒక ఒక అవేర్నెస్ లాగా లేదా ఒక మో క్వశ్చన్ అండ్ ఆన్సర్ మోడల్లో మనం చేయగలిగితే చిన్నప్పటి నుంచి ఒక పజిల్ ఎన్విరాన్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి హైయెస్ట్ డిమాండ్ మీరు చెప్పినట్లే శాలరీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి cyber security టాప్ ఫైవ్లో ఒకటి ఉందండి. మన డేటా ఏ అండ్ ఎంఎల్ తర్వాత డేటా సెక్యూరిటీ, సైబర్ సెక్యూరిటీలోనే హైయెస్ట్ డిమాండ్ ఉంది, హైయెస్ట్ పేమెంట్ కూడా వీళ్ళకే వస్తుందండి. కాబట్టి మనకి ఈరోజు వన్ క్రోర్ అబౌవ్ ప్యాకేజీలు తీసుకున్న వాళ్ళు cyber security experts mid లెవెల్లోనే ఉంటున్నారు. కాబట్టి ఎవరైనా సరే cyber security అనే దాన్ని కెరీర్గా తీసుకోవాలనుకుంటే కొంత టెక్నాలజీతో పాటు కొంత సెక్యూరిటీ మీద కొన్ని సర్టిఫికేషన్, కొంత ట్రైనింగ్ నేర్చుకోగలిగితే సరిపోతుంది.
At the same time sir, చాలా మందిలో కొన్ని భయాలు ఉంటాయి. ఇప్పుడు ఏదన్నా ఇంతకుముందు మనకి నైంటీస్లో కంప్యూటర్ ఫోబియా ఉండేది, కంప్యూటర్స్ వస్తే జాబ్స్ అన్ని పోతాయి. ఇప్పుడు సేమ్ ఏఐ ఫోబియా వచ్చింది. సో ఈ ఫోబియాస్ని దాటుకుని అసలు ఈ వచ్చే రీసెంట్ టెక్నాలజీ అనేది హ్యూమన్ని అసిస్ట్ చేస్తుందా లేకపోతే ఆల్టర్నేట్ చేస్తుందా అనే భయం కూడా ఉంది. సో మీరు సైబర్ ఎక్స్పర్ట్గా మీరేం చెప్తారు, మీ వ్యూ ఏంటి?
ఇప్పుడు ఏ అండ్ ఎంఎల్ అనేది ఏంటంటే ఒక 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 కంప్యూటర్ అగ్రికల్చర్లోకి వస్తుంది, లేకపోతే వ్యవసాయంలోకి వస్తుంది, లేదా వాణిజ్య రంగంలోకి వస్తుంది, ఫైనాన్స్లోకి వస్తుంది, అలాగే సెక్యూరిటీలో కూడా ఏ అండ్ ఎంఎల్ టూల్స్ కూడా ఉన్నాయి. అంటే ఏ అండ్ ఎంఎల్ టూల్స్ ఏమి జాబుల్ని మొత్తం రీప్లేస్ చేసేసి ఏఐ మొత్తం రన్ చేయదు. ఏఐని రన్ చేయాలంటే కూడా ఒక ఇంజనీర్ కావాలి, దాన్ని ప్రాంప్ట్ ఇంజనీర్ అంటాం. ప్రాంప్ట్ ఇంజనీర్లో హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. ఒక దాంట్లో క్లరికల్ పోస్టులు పోతాయి, సెమీ స్కిల్డ్ పోస్టులు పోయినంత మాత్రాన జాబులు ఆగిపోవు, ఆల్టర్నేటివ్ పోస్టులు వస్తాయి. వాటినే మనం ఏమంటే ప్రాంప్ట్ ఇంజనీర్ లెవెల్ పోస్టులు వస్తాయి. అలాగే ఈ కంటెంట్ డిజైనర్స్ వస్తున్నారు. ఈ కంటెంట్లో కూడా ఏఐ టూల్స్ని వాడి ఈ కంటెంట్ని ఇంకా ఎఫెక్టివ్గా రన్ చేసే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జర్నలిజంలో కూడా ఏఐ అండ్ ఎంఎల్ టూల్స్ని రన్ చేయడం ద్వారా నేను కంటెంట్ని అది ప్రాపర్గా ప్రిసైజ్డ్ కంటెంట్, లైక్ ఎర్రర్ లేని కంటెంట్ని నేను ఇవ్వగలుగుతాను. ఏఐ టూల్స్ కూడా వాడే పరిస్థితి వస్తుంది. అంటే విలేకరు కూడా ఒక జర్నలిస్ట్ కూడా ఏఐ డ్రివెన్ జర్నలిస్ట్గా మారే పరిస్థితులు వస్తున్నాయి తప్ప ఏఐ పోస్టుల వల్ల జా జర్నలిజం పోస్టులు పోవు, టీచర్ పోస్టులు పోవు, అలాగే వ్యవసాయం పోస్టులు కూడా పోవండి. కొత్తగా ఆల్టర్నేటివ్ పోస్టులు వస్తాయి. ఒకప్పుడు వ్యవసాయంలో మా ఇలా జల్లితే ఇప్పుడు ఉన్నట్టు ఏఐ టూల్స్ వాడినటువంటి ఏఐ డ్రివెన్ స్ప్రింక్లర్స్ అనేది అంటే ఎక్కడ నాకు కరెక్ట్ పంట ఎండిపోతుందో అక్కడికే వెళ్ళి స్ప్రే చేసే కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి. అంటే నేను ఈ మిషన్తో పాటు మ్యాన్ మిషన్ కలిసే ఇద్దరు సహవాసం చేసే పరిస్థితులు ఉన్నాయే తప్ప ఇప్పుడు ఏఐ టూల్స్ లేదా ఏఐ మిషన్స్ అనేది మనిషిని రీప్లేస్ చేసే పరిస్థితి ఎప్పటికీ రాదండి.
ఇది ఈ టాపిక్ నుంచి కొంచెం మనం డివియేట్ అయితే తర్వాత మనకి బ్యాంకింగ్ సెక్టార్ కావచ్చు, సైబర్ స్పేస్లో ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎక్కువగా ఈ ఫిషింగ్ కానీ, లింక్స్ పంపించి అమౌంట్ని లూట్ చేయడం కానీ ఇలాంటివి కూడా జరుగుతుంది. సో సాధారణంగా ఒక సైబర్ ఎక్స్పర్ట్గా ఇలాంటి వాటి నుంచి మనం జనాల్లో అవేర్నెస్ కల్పించడానికి, వాళ్ళకి ఒక ప్రాథమిక అవగాహన ఉండటానికి ఎలాంటివి చేయాలంటారు?
బేసికలీ సార్, ఫిషింగ్ అనేది మనకి మనం వాడే ఏ కంప్యూటర్, ఇది ఆండ్రాయిడ్ ఫోన్ కానివ్వండి, ఐఫోన్ కానివ్వండి, లేదా కంప్యూటర్ కానివ్వండి, మీరు ఏ software anti virus software install చేయకపోయినా కూడా అవి టోటల్గా సెక్యూరిటీ మొబైల్ డివైజెస్. మీరు ఏం ఇన్స్టాల్ చేయని అవసరం లేదు. కానీ ఎక్కడ ఎర్రర్ వస్తుందంటే ఒక మనిషికి ఎస్ఎంఎస్ కానివ్వండి, ఈమెయిల్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు పంపించిన వాళ్ళు ఒక ఫోన్ చేయడం ద్వారా, ఒక ఎస్ఎంఎస్ పంపించడం ద్వారా వాళ్ళని థ్రెట్ చేసి, వాళ్ళ భయాందోళనకు గురి చేసి, వాళ్ళ చేత లింక్ క్లిక్ చేసి లేకపోతే ఓటీపీ చెప్పించుకునే పరిస్థితే తప్ప మన కంప్యూటర్లో మన మొబైల్ ఫోన్లు ఎప్పుడూ చాలా సెక్యూర్గానే ఉండి దాన్ని మనం ఫోర్స్ఫుల్గా ఏదో చేసి మన డీటెయిల్స్ ఇస్తే తప్ప మన కంప్యూటర్లు కానీ మన మొబైల్స్ కానీ ఇప్పుడు హ్యాక్ అవ్వండి. అంటే హ్యూమన్ ఎర్రర్లు అంటే హ్యూమన్ వల్నరబిలిటీని వాళ్ళు ఫిషింగ్ రూపంలో వాళ్ళు చేయగలుగుతున్నారు. ఇది కొంచెం ఎవరైనా సరే మనల్ని హర్రీ చేసినా, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టినా ఇమీడియట్గా వాళ్ళకి డేటాకి రెస్పాండ్ అవ్వకుండా కొంత ఓపిక టైం పెట్టి వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు, దేనికోసం అడుగుతున్నారు, దానివల్ల నాకు వచ్చే నష్టం ఏంటి, వాళ్ళకు వచ్చే లాభం ఏంటి అనేది ఒక పరీక్ష విశ్లేషించగలిగితే మనకి ఈ యొక్క ఫిషింగ్ కేసులను మనం ఎదుర్కోవచ్చు అండి ఈజీగా.
అంటే జనరల్ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు ఒక ఆండ్రాయిడ్ ఫోన్, స్మార్ట్ ఫోన్ ఉందంటే నేను ఏదైనా ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే కాంటాక్ట్స్ యాక్సెస్ అడుగుతాడు, కెమెరా యాక్సెస్ అడుగుతాడు, తర్వాత లైవ్ లొకేషన్ యాక్సెస్ కూడా అడుగుతాడు. ఇవన్నీ నిజంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది? ఎందుకంటే దాంట్లో ఎస్ are no options కూడా ఉంటాయి. నిజంగా ఇవ్వాల్సిన అవసరం ఉందా ఖచ్చితంగా మన ఇన్ఫర్మేషన్ అంతా?
ఇవ్వాల్సిన అవసరం లేదండి. యాక్చువల్గా మీరు ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు మేబీ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. కానీ తర్వాత మీరు అదే మొబైల్లోకి వెళ్ళి సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్ పర్మిషన్లోకి వెళ్ళి మీకు లైవ్ లొకేషన్ ఇవ్వాలనుకోవట్లేదు, లైవ్ లొకేషన్ ఆపేయచ్చు. మీరు కెమెరా ఆఫ్ చేయాలనుకుంటే కెమెరా ఆఫ్ చేయండి, కానీ అప్లికేషన్ రన్ అవుతూ ఉంటుంది. సో మీకు ఏదైనా అప్లికేషన్ రన్ చేసి ఇన్స్టాల్ చేసేటప్పుడు ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఎవరైనా సరే సెట్టింగ్స్లోకి వెళ్ళి పర్టికులర్ యాప్స్ మీద క్లిక్ చేసి అక్కడ మనకున్న మనం ఇచ్చిన పర్మిషన్స్ మొత్తం విజిబుల్ అవుతాయి. ఆన్ మోడ్లో ఉన్నటిని మనకి ఏది వద్దనుకుంటే వాటిని ఆఫ్ మోడ్లో పెట్టుకునే సౌలభ్యం, వెసులుబాటు మనకి మొబైల్ ఫోన్లో ఉంటుందండి. అది వాడుకోగలిగితే మనం మన యొక్క డేటా అనేది ప్రైవసీగానే ఉంటుంది.
ఒక టాప్ టూ ప్రో టిప్స్ చెప్పండి సార్. ఒక ఒక స్మా స్మార్ట్ ఫోన్ని మనం హ్యాండిల్ చేస్తున్నప్పుడు ఈ రెండు చేయకండి అనే స్మార్ట్ ప్రో టిప్స్ ఏమైనా ఉంటాయి?
బేసికల్గా మీకు వచ్చే ఎస్ఎంఎస్లో ఏదైనా లింక్స్ ఉంటే మాత్రం వాటి మీద ఖచ్చితంగా క్లిక్ మాత్రం చేయకండి, నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు మీ స్క్రీన్ మీరు సెట్టింగ్స్లోకి వెళ్తే మీ యొక్క స్క్రీన్ లిజనింగ్ ఎంత టైం ఉంది, మీరు ఎంత ఎంతసేపు మీరు ఫోన్లో ఉంటున్నారు అనేది స్క్రీన్ రీడింగ్లో కనిపిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఎయిట్ అవర్స్ ఉంటున్నారా, టెన్ అవర్స్ ఉంటున్నారా, దాన్ని బట్టి స్క్రీన్ రీడింగ్ అనేది దాన్ని తగ్గించుకోవడం ద్వారా మెంటల్ పీస్ కూడా ఉంటుందండి.
సార్, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడున్న టెక్నాలజీ కానీ, ఇప్పుడు వస్తున్న టెక్నాలజీ కానీ, సైబర్ స్పేస్లో కానీ మనకి ఎలాంటి మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది? రాబోయే పది పదిహేను సంవత్సరాలు ఎలా ఉండొచ్చు సార్?
నేను అనుకోవటం మొబైల్స్, కంప్యూటర్స్ తగ్గిపోతాయండి, వేరబుల్ గ్యాడ్జెట్స్ పెరుగుతాయి. సో కంప్యూటర్లు, మొబైల్ ఫోన్స్ ఇవి పోయేసి కంప్లీట్గా వేరబుల్ గ్యాడ్జెట్స్, తర్వాత త్రీ డీ యానిమేటెడ్ థింగ్స్, తర్వాత లైక్ మెటావర్స్ లాంటి సాఫ్ట్వేర్స్ వస్తాయి. మన బాడీయే ఒక టెక్నాలజీ లాగా ఉంటుంది. మనకున్న వేరబుల్ గ్యాడ్జెట్సే మనకి ఏం కావాలో అది ప్రజెంట్ చేయగలుగుతాం. మన వాయిస్ కమాండ్, మన మన ఫేస్ కమాండ్, మన వాయిస్ దాని ద్వారానే మనకి వెళ్ళిపోతుంది. డే బై డే మన కంప్యూటర్లో, మొబైల్ ఫోన్స్ని మనం క్యారీ చేయాల్సిన అవసరం కూడా ఒక దశకు ఉండదండి. టూ థౌజండ్ ఫిఫ్టీలోకి వెళ్ళిపోతే, మనం థర్టీ టు ఫార్టీ ఫిఫ్టీలోకి వెళ్తే ఖచ్చితంగా ఏ కంప్యూటర్లో మొబైల్లో చూడడం, మన బాడీయే మనకి ఒక వేరబుల్ గ్యాడ్జెట్స్గా తయారవుతుందండి.
Thank you so much.
Thank you.